మొదటి స్థలము జేసునాథుడు మరణ తీర్పును పొందుట. జేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము, ఏలయనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. లోకాంత్యమున జీవించు వారలకు చనిపోయిన వారలకు తీర్పు చేయుటకు మహిమతో రానున్న ప్రభువు తాను అన్యాయపు తీర్పునకు గురి అవుతున్నారు. ప్రభువునందు ప్రియులగు సహోదరి సహోదరులారా, ఇదెంతటి విచిత్రమో గమనించండి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఒకటవ వచనములో చెప్పబడినట్లుగా ఆయన దుష్టుడిగా ఎంచబడ్డాడు, రక్షకుడు శిక్షింపబడుచున్నాడు. ప్రభు జీవించి ఉంటే తమ అధికారానికి పలుకుబడికి మనుగడకు ముప్పు వాటిల్లుతుందని తలంచిన ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు వారి మాటలు నమ్మి రెచ్చిపోయిన యూదయా ప్రజలు, ప్రజల ఒత్తిడికి లొంగిపోయిన పిలాతు, ఇలా అందరూ కలిసి ప్రభువునకు నీచమైన హేచమైన శిలువ మరణ శిక్షను విధించారు. ఈ శిక్షకు గురి చేయబడుటకు ప్రభు చేసిన నేరము ఏమిటి? ఒక్కసారి ఆలోచించండి. ఆనాటి సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను, అధర్మాలను చూస్తూ ఊరకుండలేకపోయారు ప్రభు. తాము పుణ్యాత్ములము, పవిత్రులము, మోషే ధర్మశాస్త్ర ప్రకారము నడుచుకునే వారము అని గొప్పలు చెప్పుకునే ధర్మశాస్త్ర బోధకులను, పరిసయ్యులను మీరు వంచకులు, కపట భక్తులు, అందులైన మార్గదర్శకులు, మోసగాండ్రు, అవివేకులు అని వారి నిజస్వరూపము బయటపెట్టారు మన ప్రభు. మీరు సున్నము కొట్టిన సమాధుల వంటి వారు అని అన్నారు. సర్పములారా, సర్ప సంతానమా, నరక శిక్ష నుండి మీరు ఎట్లు తప్పించుకొనగలరు అంటూ నిలదీశారు. ప్రభువు పతితులను, పాపులను, భ్రష్టులను చేరదీశాడు. కుంటి, గ్రుడ్డి, కుష్ఠురోగులను స్వస్థతపరిచారు. అంటరాని వారితో విందులు చేశారు. పేదలను, అనాథలను హక్కున చేర్చుకున్నారు. పరలోక రాజ్యము అట్టి వారిదే అని అన్నారు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనములో చెప్పుచున్నట్లుగా, జయము జయము ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, ఇశ్రాయేలీలు రాజు స్తుతింపబడునుగాక అని ఎలుగెత్తి చాటారు.
యేసు వారి ధర్మశాస్త్రాన్ని సంస్కరించ పూనుకున్నారు. ధర్మశాస్త్ర సారాంశమంతా తన ప్రేమ సూత్రంతో సరితూగలేదన్నారు. అది వారు సహించలేకపోయారు. ఆయన బోధకులను ప్రసంగాలను అధిక ప్రసంగాలన్నారు. ఆయన ప్రవర్తనను వారి విప్లవ ధోరణిగా జమకట్టారు. చక్రవర్తివి చక్రవర్తికి, దేవునవు దేవునకు చెల్లింపుమని ప్రభు బోధిస్తే ఆయనను నీవు సంఘద్రోహివి, రాజద్రోహివి, దైవద్రోహివి అని ఆరోపించారు. ఆయన యూదా ప్రజలకు వ్యతిరేకి అని ప్రజలను రెచ్చగొట్టారు. ఉద్రేకపూరితులైన ఆ ప్రజలు యెరూషలేము పురవీధులన్నీ మారు మ్రోగునట్లుగా ఆయనను సిలువ వేయుడు, ఆయనను చంపివేయుడు అని గొంతులు చించుకుని కేకలు వేశారు. ప్రజలలో విప్లవం వస్తుందేమోనని భయపడ్డాడు పిలాతు. ఎక్కడ చక్రవర్తి ఆగ్రహానికి గురి కావలసి వస్తుందో, ఎక్కడ తన రాష్ట్ర పాలకుని పదవి ఊడిపోతుందేమో అని జంకాడు పిలాతు. ఆ నీతిమంతుని విషయమున నీవు ఏమియు జోక్యము చేసుకొనవలదు అని తన భార్య కబురు చేసినా ఏమీ చేయుటకు ధైర్యం లేని పిలాతు నీటితో చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్త విషయమున నేను నిరపరాధిని అని అని మీరే చూసుకొనుడు అని యేసుని కొరడాలతో కొట్టించి సిలువ వేయుటకు వారికి అప్పగించాడు. తనపై పెద్దలు చేస్తున్న నేరారోపణలకు, సాక్షులు చెప్పు అబద్ధ సాక్ష్యములకు, ప్రజల అరుపులకు, పిలాతుని ప్రశ్నలకు ప్రభు మౌనమే సమాధానమయ్యింది. అన్యాయపు తీర్పునకు గురైన ప్రభు పల్లెత్తి మాట అనక శిక్షను అనుభవించుటకు సిద్ధమయ్యారు. ప్రభుని శిష్యులు కానీ, అనుచరులు కానీ, ఆయన వల్ల ఉపకారము పొందిన వారు కానీ ఎవ్వరి కూడా ఇదేం అన్యాయం అని ప్రశ్నించలేకపోయారు. ఎందుకు ప్రభు ఈ శిక్షను అంగీకరించాడు? ఎందుకు ప్రభు ఈ విధంగా చేశాడు? తన పిత చిత్తమైన మానవ రక్షణ కార్యాన్ని నెరవేర్చి మానవులపై దేవునికున్న ప్రేమను తెలియచేయాలి అనుకున్నాడు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పదవ వచనములో, మనము దేవుణ్ణి ప్రేమించితమని కాదు, ఆయనే మనలను ప్రేమించి మన పాపముల విమోచకునిగా తన కుమారుణ్ణి పంపెను. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనములో చెప్పబడినట్లుగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ప్రసాదించెను. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో, నేను నా తండ్రిని ప్రేమించుచున్నానని లోకము తెలుసుకొనగలుటకు తండ్రి నాకు ఆజ్ఞాపించినది నెరవేర్చుటకు ఇట్లు చేయుచున్నాను. ఆ ప్రేమామయుడైన ఆ ప్రభును చూచి ప్రార్థించుకుందాం.
ఓ ప్రభువా, నీవలే అన్యాయాలను అక్రమాలను ఎదిరించి దుష్ట శక్తులతో పోరాడ ధైర్యాన్ని ప్రసాదించు. న్యాయస్థాపన కృషిలో ఎదురయ్యే సిలువలను మోయుటకు కావలసిన శక్తిని మాకు అనుగ్రహించు. మేము అబద్ధ సాక్ష్యములు పలుకకుండా, ఇతరులకు అన్యాయపు తీర్చును తీర్చకుండా మమ్ములను నీ న్యాయ మార్గములో నడిపించు. అన్యాయపు తీర్పునకు గురై అగచాట్లు పడుతున్న వారికి అండగా నుండగల ఆత్మస్థైర్యాన్ని అనుగ్రహించు. నీవు నీ తండ్రిని ప్రేమించి ఆయన ఆజ్ఞను నెరవేర్చునట్లుగా మేమును నిన్ను ప్రేమించి నీ ప్రేమ ఆజ్ఞను పాటిస్తూ మా సహోదరులను ప్రేమిస్తూ నీ సువార్త ప్రకారం జీవించే భాగ్యాన్ని ప్రసాదించు. ఆమేన్. మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండు స్వామి.